హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా అద్భుతంగా ఇలా చేసి చూడండి. టేస్ట్ ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాల్సిందే అండి. అదే అండి మటన్ రాగిపిండి జావ అండి. సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఉక్కు లాంటి శరీరం కావాలంటే ఇలాంటి ఫుడ్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టాలి, పెద్దలు తినాలండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి ఓ కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మరి ఈ మటన్ రాగిపిండి జావా ప్రిపేర్ చేయాలంటే ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, హోల్ గరం మసాలా యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. లో ఫ్లేమ్లో దోరగా వేపి పౌడర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ లోపుగా మనం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ఒక బాగా పండిన టమోటా ఒక 2 వరకు తీసి కట్ చేసి యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 4-5 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకొని కాస్త కచ్చాబచ్చా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందామండి. పేస్ట్ అయితే ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేయకండి, కాస్త కచ్చాబచ్చా మాత్రమే నలగాలండి. జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టామంటే సరిపోద్దండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం పచ్చి వాసన పోయే వరకు చక్కగా మీడియం హీట్ మీద వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడే అల్లం ముక్కలు అయితే యాడ్ చేసేసుకోండి. నాకు అల్లం పేస్ట్ ఉంది కాబట్టి నేను అల్లం యాడ్ చేయలేదండి మిక్సీ పట్టేటప్పుడు. చక్కగా ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా మగ్గించుకోండి. మంచి స్మెల్ వస్తుందండి ఇలా వేగుతున్నప్పుడు. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. చాలా రుచికరంగా ఉంటుందండి. నోటికి రుచిగా కావాలి అంటే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు కడిగి శుభ్రపరచుకున్న మటన్ ముక్కలు యాడ్ చేసుకుందామండి. నేను చేస్తున్న క్వాంటిటీకి నేను వేస్తున్న ఈ మటన్ పీసెస్ కరెక్ట్గా సరిపోతాయండి. నేను ఒక చిన్న కప్పుడు రాగిపిండితో నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకుందామండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని చక్కగా మటన్ ముక్కని మసాలాలో వేపుకోవాలండి. ఈ మసాలాలో మనం వేసిన మటన్ ముక్కలు కూడా చక్కగా వేగిన తరువాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. 1 లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. 1 లీటర్ యాడ్ చేసుకుంటేనే మనకి మటన్ ముక్కలు ఉడకాలి. అదేవిధంగా రాగి పిండి చిక్కబడకుండా మనకి చక్కగా రావాలంటే ఖచ్చితంగా 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలండి.
చక్కగా బాగా మరిగించుకోవాలండి. మనకి ముక్క మెత్తబడింది అనుకున్న తర్వాత కొద్దిగా రైస్ అనేది యాడ్ చేసుకోండి. వైట్ రైస్ని కాస్త యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో రాగిపిండి కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్న కప్పుడు నేను రాగిపిండి యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనకి కన్సిస్టెన్సీ చూసుకుంటూ చక్కగా ఈ పిండిని యాడ్ చేసుకోండి. తక్కువగా అనిపించింది అనిపిస్తే మరి కాస్త పిండిని యాడ్ చేసుకొని దగ్గర పడే వరకు ఇలా చక్కగా మిక్స్ చేస్తూనే హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి రాగి పిండి తక్కువ ఎక్కువ అని ఏమీ లేదండి. మనకి సరిపడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కాస్త నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. చూడండి, చక్కగా ఇలా కొద్ది కొద్దిగా మనం మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. చక్కగా ఉంటుంది తినటానికి కూడా. వేడి వేడిగా ఇలా ప్రిపేర్ చేసి తిని చూడండి. టేస్టే కాదండి, మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఉక్కు లాంటి శరీరం కోసం అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేసి ఇంటిల్లపాది తినాల్సిందే కదండి. చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. డైటింగ్ చేసే వాళ్ళు కూడా శుభ్రంగా ఇలా చేసుకొని తినొచ్చండి. కాకపోతే నెయ్యి ఒకటి స్కిప్ చేసేయాలండి వాళ్ళు. వీక్గా ఉన్న పిల్లలకు వీక్లీ ఒక 2 టైమ్స్ వరకు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. వద్దు అనుకుంటే ఇట్టే తినేస్తారండి. ఇందులో మసాలా దినుసులు కూడా మనం ఎక్కువగా ఏమీ యాడ్ చేయలేదండి. చాలా సింపుల్గా హెల్తీగా ఉన్నవే యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.